హాయ్ అండి, ఈరోజైతే నేనైతే వడలు చేశాను. చూడండి ఎలా చేశానో. మినపగుండ్లతో అయితే వడలు చేశాను. హోటల్ స్టైల్లో చేశాను. ఎలా చేశానో చూపిస్తాను చూడండి. ఒక పెద్ద గ్లాస్ అయితే మినపగుండ్లు అయితే తీసుకున్నాను. తీసుకొని ఒక గిన్నెలో పోసుకొని ఒక 3 టైమ్స్ అయితే కడిగి పక్కకు పెట్టేసుకున్నా. తర్వాత వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక 5 అవర్స్ అయితే నానాలి. 5 అవర్స్ పక్కకు పెట్టేసుకుందాం. 5 అవర్స్ తర్వాత చూద్దాం. చూడండి, మినపగుండ్లు అయితే మంచిగా నానిపోయినాయి. ఇప్పుడైతే మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. పప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. లూజ్గా అయితే పట్టుకోవద్దు, కొంచెం టైట్గానే పట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చిన్న మిక్సీ జార్ తీసుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక 4 వెల్లిపాయలు వేసుకోవాలి. అలాగే 3 పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పేస్ట్ని పిండిలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకోవాలి. పిండికి మొత్తం పట్టేలా మొత్తం అయితే మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడైతే ఇలా ముద్దలా రావాలి పిండి. ఇప్పుడు వచ్చేసి పొయ్యి మీద ఒక చిన్న ముక్కుడు పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు వచ్చేసి వడలు వేసుకుందాం. ఒక చిన్న కటోరలో అయితే వాటర్ తీసుకొని చేయి తడుపుకొని మరీ వేసుకోవాలి. చూడండి ఇలా వేస్తున్నాను. చూడండి, ఇలా అయితే వేసుకోవాలి. మంచిగా కాలనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎలా అయితే వడలు అయితే మంచిగా అయితే ఫ్రై అయిపోయినాయి. రెండు పక్కల మంచిగా అయితే కాల్చుకున్నాను. తీసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాం. చూడండి ఎలా అయినాయో. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.